VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
Vempati Kameswara Rao VinipincheKathalu.
VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల అరవై ఏడవ వినిపించే కథ VK ఎనిమిది వందల అరవై ఏడు శ్రీ రావూరి భరద్వాజ గారి కథ పాటకు తగిన రోలు వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
జ్ఞానపీఠ అవార్డు గ్రహీత శ్రీ రావూరి భరద్వాజ గారు ఏడవ తరగతి దాటి చదవలేకపోయారు. కానీ తన చిన్న కథలు, కవిత్వం మరియు విమర్శనాత్మక సమీక్షల ద్వారా కీర్తిని సంపాదించారు. అనేక చిన్న ఉద్యోగాల తర్వాత వారపత్రికలలో, ఆల్ ఇండియా రేడియోలో పనిచేశారు. పద్నాలుగు సంవత్సరాల వయసులో తన ఇంటిని వదిలి గ్రామంలోని చెరువు ఒడ్డున నివసించారు. ఆహారం కోసం వ్యవసాయ కూలీగా, నిర్మాణ కార్మికుడుగా, ఇతర చిన్న చిన్న పనుల కోసం దయగల గ్రామస్తుల మద్దతు వారికి లభించింది. ఇవి ఆయన తర్వాతి కథలకు అంశాలుగా మారాయి. ఆయన గౌరవ డాక్టరేట్లు, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, చివరికి జ్ఞాన్పీఠ్ అవార్డును అందుకున్నారు. దేశంలోని అత్యున్నత సాహిత్య పురస్కారంతో సత్కరించబడిన మూడవ తెలుగు రచయిత ఆయన. రెండు వేల పన్నెండు సంవత్సరానికి నలభై ఎనిమిదవ జ్ఞాన్పీఠ్ అవార్డును అందుకున్నారు. ఆయన అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల పదమూడున హైదరాబాద్లో అసువులు బాసారు.
మీ ఉపశాఖలు వేరువేరైనా మీరుభయులు ఒకే ప్రధాన శాఖకు చెందినవారు, పైగా పక్కపక్కన ఉంటున్నారు కూడా. ఈ కారణంగా వారి సంగతి మీకు, మీ సంగతి వారికి బాగా తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. వారిని గురించి మీకు తెలిసిందంతా నేను తెలుసుకుందామన్న ఉద్దేశంతో ఇలా వచ్చాను. దయచేసి నాకిన్ని వివరాలు చెప్పండి. గాలికి రాలిపడిన ఈ ఆకును గురించి మీరేమనుకుంటున్నారు అన్నాడతను బోసిపోయిన రెబ్బకు పక్కగా ఉన్న చివ్వను పట్టుకుని ఉత్సాహంగా ఊగుతోన్న హరితపత్రం వైపు చూస్తూ.
నాకన్నా చాలా ముందుగా ఆ పట్టకం గారు జన్మించారు. నేనేమో వారి కళ్ళ ముందు పుట్టాను. అంచేత నా గురించి వారికి తెలిసినంత బాగా వారిని గురించి నాకు తెలియదు. అయినా విషయగ్రహణ పారీణతకు వయస్సుకు సంబంధం లేదు అని మీ వంటి పెద్దలు పదే పదే చెబుతూ ఉంటారు. మరి నాకేమో ఆ పారీణత కూడా లేదు. అయినా ఎంతో దూరం నుండి మీరింత దాకా వచ్చారు కనుక మిమ్మల్ని నిరాశపరచడం నాకు ఇష్టం లేదు కనుక నాకు తెలుసనుకుంటున్న రెండు ముక్కలు చెబుతాను. నేను చెబుతున్న దానిలోంచి మీకు అవసరమైనవే తీసుకోండి, మిగిలిన వాటిని విసిరేయండి. అసలు మొత్తమే మీకు అనవసరం అనిపించిందనుకోండి, ఏకమొత్తంగా విసిరికొట్టినా నేనేమనుకోను. చెప్పనా? ఇప్పటిదాకా జరిగినంత సుఖంగా ఇక ముందు వారికి జరుగుబాటు ఉండదు. ప్రతి జీవికి తిండి ముఖ్యమని మీకు తెలుసు. తిండి తర్వాత ఆత్మరక్షణ ముఖ్యం. ఇప్పటిదాకా ఈ రెండింటినీ చెట్టుగారు చూసుకునేవారు. ఇప్పుడు ఈ పలాశం గారు తరువు నుండి విడిపోయారు కాబట్టి ఈ రెండింటికి వారు అవస్థ పడక తప్పదు. అటు తిండి లేక ఇటు రక్షణ లేక ఈ పత్రం గారు త్వరలోనే జీర్ణపత్రం అయిపోక తప్పదని నేను అనుకుంటున్నాను అన్నది ఆ పల్లవం. అతగాడికి ఇవన్నీ నిజమే అనిపించింది. నిజానికి సంగతులన్నీ తనకు అంతకుముందే తెలిసినా ఈ ఆకుగారు చెప్పిందాకా ఇవేమీ గుర్తురానందుకు తనను తాను శపించుకున్నాడు. హఠాత్తుగా అతనికి మరో విషయం కూడా జ్ఞాపకం వచ్చింది. తనకు ఇలాంటి పరమసత్యాన్ని గుర్తు చేసిన ఆ హరితపత్రానికి కృతజ్ఞతలు చెప్పటం కూడా మర్చిపోయినందుకు అతను బాధపడ్డాడు. ఆ మరునాడు కేవలము కృతజ్ఞతలు చెప్పుకోవడం కోసమే అతను ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నిన్న నిలబడిన కొమ్మ కిందనే నిలబడ్డాడు. నిన్న తనకు జ్ఞానబోధ చేసిన ఆ దళం కోసం తలెత్తి చూశాడు. అదక్కడ లేదు. బాబుగారు నమస్కారం, నేను ఇక్కడున్నాను, మళ్ళీ ఎందుకొచ్చారు? ఇంకా ఏమన్నా కొత్త కొత్త అనుమానాలు పుట్టుకొచ్చాయా అని కింది నుంచి వినిపించింది. అతను అటుగా చూశాడు. నిన్న సాయంకాలం రివటకు వేలాడుతున్న ఆకుగారు ఇప్పుడు నేల మీద సాగిలపడి ఉన్నారు. ఇదేమిటి, మీరు కూడా నేలకు దిగటమేమిటి అన్నాడతను ఆశ్చర్యపోతూ. మీరు కాలాన్ని లెక్కలోకి తీసుకోకండి, దాని సాంద్రతను మాత్రమే గమనించండి. నాకు నా పొరుగునే ఉన్న ఆకుగారికి మధ్య ఏర్పడిన ప్రేమానురాగాల గాఢతను మీరు ముఖ్యంగా గమనించాలి. నిన్న సాయంకాలం మనం మాట్లాడుకున్నాక మీరు ఇలా వెళ్ళిపోయారు కదా. ఆ తర్వాత చాలాసేపు నేను మీ గురించి, మీతో నేను చేసిన సంభాషణ గురించి ఆలోచించాను. నా ఇరుగువారు పొరుగువారు నేలరాలి నానా కష్టాలు పడుతుండటం చూస్తూ కూడా నే ఇంకా చెట్టునే పట్టుకు వెళ్ళాడుతుండటం అన్యాయం అనిపించింది. అందుకే అటుగా పోతున్న గాలిగారిని బతిమాలుకున్నాను, ప్రార్థించాను. గాలిగారు నా విన్నపాన్ని మన్నించారు. నాకు ఆ చెట్టుకు ఉన్న బంధుత్వాన్ని తుంచివేశారు. నేనిప్పుడు స్వేచ్ఛాజీవిని. కొంతకాలం పాటు వేరుగా ఉన్నా ఇప్పుడు నా వారితో, నా వర్గం వారితో నేను కలిసిపోయాను. ఇంతకాలంగా నేను అనవసరంగా మోస్తున్న భారాలను దించుకున్నాను. నన్ను కట్టి పడవేసిన బంధాలను తెంచుకున్నాను. నన్ను నేను తేలికపరుచుకున్నాను. ఇప్పుడు ఓ చిన్న గాలి తరగా పిలిచినా చాలు, గలగల్లాడుతూ అది పిలిచిన చోటుకు వెళ్ళగలను. బాబుగారు, మీ వంటి అనుభవజ్ఞులకు తెలియనిదేమీ లేదు. ఎన్ని సంపదలున్నా, ఎన్ని పదవులున్నా, ఎన్నెన్ని అధికారాలున్నా స్వేచ్ఛకు మించిన సంపద లేదన్న గొప్ప సత్యాన్ని కొంచెం ఆలస్యంగా గ్రహించగలిగాను. కాబట్టి మళ్ళీ నా వారి సరసన చేరాను. వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ సకల వర్గాల సంక్షేమం కోసం పాటుపడదామనుకుంటున్నాను అన్నది ఆ నేల రాలిన ఆకు. దాని వాగ్దాటికి అతను దిమ్మరపోయాడు. ఈ వాదం కూడా అతనికి సబబుగానే తోసింది. జయాపజయాలను సకారణంగా ఒప్పించగలిగిన ప్రజ్ఞా ప్రభావాలు రాజకీయులకే ఉంటాయని ఇప్పటిదాకా అతను అనుకుంటున్నాడు. ఇప్పుడు ఆ శక్తి చెట్టు చేమలకు కూడా ఉన్నదని రుజువైంది. ఈ ఆకుగారు పూర్వజన్మలో గొప్ప రాజనీతిజ్ఞులై ఉండాలి, లేదా రానున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రచారం ప్రారంభించిన వివిధ రాజకీయ పక్షాల వారి ఉపన్యాసాలను లోతుగా అవగాహన చేసుకునైనా ఉండాలి. కాని పక్షంలో ఇంత కమ్మని అబద్ధాలను చెప్పటం అందరికీ సాధ్యం కాదు అనుకున్నాడతను.
ఇంతవరకు మీరు వినిపించే ఎనిమిది వందల అరవై ఏడవ కథ VK ఎనిమిది వందల అరవై ఏడు శ్రీ రావూరి భరద్వాజ గారి కథ పాటకు తగిన రోలు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.